సాగునీరు అందక ఎండుతున్న వరి పంటలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సుడిగాలి పర్యటన చేశారు. ఎండిన పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. యాసంగిలో వరి పంటలకు బదులు ఆరుతడి పంటలు పండించే విధముగా రైతులకు అవగాహన కల్పించాలని వ్యవసాయ అధికారులకు ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పెద్దవాల్గొండ్ గ్రామంలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఎండిపోయిన పంట పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
అంటే ఒక్కొక్కరు 3 ఎకరాలు పాపం
పంటలు ఎండిపోవడానికి గల కారణాలను ఏవో నర్సయ్యను అడిగి తెలుసుకున్నారు. సిరికొండ మండల వ్యాప్తంగా ఆయా గ్రామాల్లో సుమారు 300 ఎకరాల వరి పంటలు ఎండిపోయాయని జిల్లా కలెక్టర్కు తెలిపారు. సందర్భంగా రైతులు వరి పంట కాకుండా ఆరుతడి పంటలను సాగు చేసే విధముగా అవగాహన కల్పించాలని అన్నారు. వరి పంటకు ఎక్కువ మోతాదులో నీరు అవసరం పడుతుంది కాబట్టి యాసంగిలో ఆరుతడి పంటలపై అవగాహన కల్పించి సాగు చేసే విధంగా చర్యలు చేపట్టాలని మండల వ్యవసాయ అధికారికి సూచించారు. కార్యక్రమంలో DEO Wajid Hussain, ADA Veeraswamy, tahsildar Ravinderrao, MPDO Manohar Reddy, AO Narsaiah, ఏఈఓలు, రైతులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఎకర్స్ అయినా వచ్చేది. ఇప్పుడు మొత్తం పోయింది. 25. ఎంతమంది ఫార్మర్స్?
30 వరకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఈ ఫీల్డ్ ఫార్మర్కి ఎన్ని ఎకరాలు ఉంది?
ఇక్కడ మొత్తం 4 ఎకర్స్ వరకు.
ఒక్క ఫార్మర్.
ఇద్దరిది ఉంది సార్. ఒక 1.5 ఎకర్ ఒకటి ఉంది, 1.5 ఎకర్ వేరే వాళ్ళది.
అదే కొంత సగం ఉంది, సగం పోయింది.
త్రీ మెంబర్స్ ఉన్నారు. అవును.
అంటే అవి వేసుకోరా మరి హార్టికల్చర్ క్రాప్స్ గట్రా? అంటే అక్కడ మ్యాంగో ఆర్చిడ్స్ అవి ఉన్నాయి.
అవి వేరే వాళ్ళు.
అది ఓకే. బట్ అలాగే ఇక్కడ కానీ అది అంతేదో ఫారెస్ట్ ఏరియాలో ఉంది కదా!
లేదు సార్, ఇప్పటివరకు పట్టాలి.
కాదు, అది ఓకే. బట్ వాటరు సఫిషియెంట్‌గా వచ్చేదా ప్రీవియస్‌గా?
బోర్ వేసారు. ఎలాంటి కెనాల్స్ కానీ.
మరి లాస్ట్ ఇయర్ ఎలాగా వర్షాల వల్ల అయిందా?
వర్షాలు.
నీళ్ళు అవి వస్తారా? మరి ముందు వచ్చేవా?
ఈ ఇయరే కొంచెం ప్రాబ్లం ఉంది సార్ వాటర్.
అంటే ఇవేమి అసైన్‌మెంట్ ల్యాండ్సా? తహసీల్దార్ ఉన్నారు.